నిండిపోయినది.
ఇక్కడ ఆధ్యాత్మికవేత్తలు చెప్పేది కూడా
ఏది శ్రేయస్సో ఏది ధర్మమో నిర్ణయించుకునే బుద్ధి.
చెప్పేటప్పుడు కూడా ఈ పట్టు చీరలు కట్టుకొని లేకపోతే పట్టు బట్టలు కట్టుకొని చేస్తున్నారు. అది ఎప్పటి నుంచో అట్లా వస్తుంది. దాని వెనకాలన్న దాని నాలెడ్జ్ లేక, అవేర్నెస్ లేక, అవగాహన లేక చేస్తుంది ఇది. సొసైటీ రాంగ్ వేలో వెళ్తుంది, వీళ్ళు కూడా గొర్రెల మందలాగా అటే వెళ్ళిపోతుంటారు. కొన్ని కోట్ల పట్టు పురుగుల్ని, సిల్క్ పురుగుల్ని బాయిలింగ్ వాటర్లో వేసి మరిగించి తీసాక, ఆ పురుగుల్ని చంపాక పైనున్న కకూన్ అంటారు, అది ప్రొడక్షన్ కోసం చేసుకున్న గూడు అనమాట. ఆ గూడును తీసి పట్టు చీరలు, సిల్కులు ఇవి తయారు చేస్తారు. అవి అవి వేసుకొని, అవి కట్టుకొని వీళ్ళు దేవుణ్ణి గురించి, మంచితనాన్ని గురించి, ఆధ్యాత్మికంగా ఎలా ఎదగాలి, దేవుణ్ణి ఎలా కొలవాలి, ఇవన్నీ చెప్తున్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉంది అది. నాకైతే ఒక పెద్ద జోకులా కనిపిస్తుంది. అంటే అవగాహన లేక మనుషులు సొసైటీ ఎటు పోతుంటే అటు గొర్రెల్లాగా ఎలా వెళ్తారో చెప్పడానికి పనికొస్తుంది ఇది.